Tenth క్లాస్లో కోఆర్డినేట్ జామెట్రీ కోఆర్డినేట్ జామెట్రీ దాంట్లో ఒక క్వశ్చన్ చూడండి. త్రిభుజము యొక్క వైశాల్యము, త్రిభుజం యొక్క వైశాల్యం సూత్రం. త్రిభుజం అంటే ఎలా ఉంటుంది కదా, A B C, X one Y one, B X two Y two, X three Y three. A of X one Y one comma B of X two Y two మరియు C of X three Y త్రీలు త్రిభుజం యొక్క మూడు శీర్షాలు అయితే మూడు శీర్షాలు అయితే త్రిభుజం యొక్క వైశాల్యము. Therefore A is equal to one by two X minus Y minus Y plus X into Y minus Y plus X into Y minus Y. So ఇది వన్ టూ త్రీ, వన్ తర్వాత టూ త్రీ, టూ తర్వాత త్రీ వన్ సఫిక్స్లు, త్రీ తర్వాత వన్ టూ మాడ్ వాల్యూ. ఓకే, దీని మీద ఒక ప్రాబ్లం కూడా చేద్దాం. ఇది ప్రాబ్లం. బిందువులు one minus one minus four six మరియు మైనస్ త్రీ మైనస్ ఫైవ్ శీర్షాలుగా గల త్రిభుజం యొక్క వైశాల్యము కనుగొనండి.
సొల్యూషన్ చూడండి. బిందువులు ఒకటి, రెండు, మూడు. ఈ బిందువులు అట శీర్షాలుగా కలిగినాయి. ఈ బిందువులు శీర్షాలుగా కలిగినట్లయితే త్రిభుజం యొక్క వైశాల్యం ఫార్ములా పైన చెప్పినటువంటి ఫార్ములా సబ్స్టిట్యూట్ చేసుకుంటే సరిపోద్ది. సో దెర్ఫోర్ మనకి ఇచ్చిన బిందువులు అనేవి శీర్షాలుగా ఏర్పడ్డాయి కాబట్టి ఇచ్చిన శీర్షాలు, మొదటి శీర్షము A of x one y one is equal to one minus one, B of x two y two is equal to minus four six, next C of x three y three is equal to minus three minus five. త్రిభుజం అంటే ఇలా ఉంటుంది కదా, A B C, one minus one minus four six minus three minus five. So ఈ మూడు శీర్షాల ద్వారా ఏర్పడేటువంటి త్రిభుజం యొక్క వైశాల్యం ఫార్ములా డైరెక్ట్ రాసేద్దాం. త్రిభుజ యొక్క త్రిభుజం యొక్క వైశాల్యము A is equal to one by two into x into y minus y plus మళ్ళీ x into y minus y plus x into y minus y. ఇది one two three two three two తర్వాత త్రీ వన్, ఇది one two, suffix suffix one two mod value. Value substitute చేయండి. వాల్యూస్ని మనం సబ్స్టిట్యూట్ చేద్దాం. One by two x one అంటే ఎంత వన్, why two అంటే ఎంత, why two అంటే సిక్స్ మైనస్ why three అంటే ఎంత మైనస్ ఫైవ్ కాబట్టి ప్లస్ ఫైవ్ అవుతుంది. ప్లస్ ఎక్స్ టూ అంటే ఎంత, x two minus four, y three ఎంత, y three minus five, minus y one అంటే ఎంత, why one minus one కాబట్టి ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి minus of minus plus plus x three ఎంత మైనస్ త్రీ, why one ఎంత, y one minus one, y two ఎంత, y two minus six. Substituting అది ఎంత ఏం లేదు. X one x two x three y two y three y three y one y one y two values ఇది చూసి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసుకోవడం. ఇది one into one by two into one into eleven minus four into minus four minus four into minus five plus one minus four minus three into minus seven One by two into eleven plus sixteen plus twenty one, నాలుగు నాలుగు పదహారు, మూడేళ్ళు ఇరవై ఒకటి. వన్ బై టూ ఇంటూ ఏడు ఎనిమిది మూడు నాలుగు నలభై ఎనిమిది. సో మాడ్ వాల్యూ తీసేస్తే one by two into forty eight, two one two two four zero అంటే forty twenty four square units, twenty four square units లేదా చదరపు యూనిట్స్ తెలుగులో.